Praise the Lord. న్యాయాధిపతుల గ్రంథము పదహారో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనములో, అప్పుడు సంసోను, ప్రభువా దయచేసి నన్ను జ్ఞాపకము చేసుకునుము, దేవా దయచేసి ఈసారి మాత్రమే నన్ను బలపరచుము. ప్రియులారా, సంసోను ఈ ప్రార్థన దేవునికి చేస్తున్నటువంటి సమయము అతని జీవితము బహు దుర్భరమైనటువంటి పరిస్థితుల సమయం. సంసోను తన రెండు కళ్ళు పెరికివేయబడ్డాయి, బానిసగా మార్చబడ్డాడు, తిరుగులు విసురుతున్నటువంటి పరిస్థితి. నిజానికి సంసోను యొక్క పరిస్థితి ఎంతో ఉన్నతమైనది. దేవుడు తల్లి గర్భంలో పడక ముందుగానే అతడిని తన పని కొరకు ప్రతిష్ఠించుకున్నాడు. వింటున్నారండి? తన పని కొరకు ఏర్పాటు చేసుకున్నాడు. గొప్ప బలముతో సంసోనును నింపి ఉన్నాడు. ఉన్నతమైనటువంటి వ్యక్తిగా సంసోనుని నిలవబెట్టి ఉన్నాడు. లోకములో ఎవ్వరికీ లేనటువంటి ఆధిక్యత, ఓ గొప్ప బలము సంసోనులో దేవుడు పెట్టి ఉన్నాడు. కాబట్టి సంసోను యొక్క జీవితము ఒక అసాధారణమైనటువంటి జీవితము అయి ఉన్నది. సంసోను పుట్టిన తర్వాత అతడు చేసిన కార్యాలను గ్రహించినట్లయితే అవి ఉన్నతముగా ఉన్నవి. సింహమును చేతిలో ఏమీ లేకుండా మేకపిల్లను ఒకడు చీల్చినట్టుగా చీల్చివేస్తున్నాడు. ఎంత అసాధారణమైనటువంటి కార్యమండి. కోట యొక్క ద్వారబంధములను, కమ్మిలను గడియలతో సహా పీకి వాటిని భుజముల మీద మోసుకుని కొండ ఎక్కినటువంటి అనుభవం ఉన్నదండి. ఎంత బలమైనటువంటి వ్యక్తిత్వము, కార్యమును జరిగించిన వాడండి. అంత మాత్రమైన పచ్చి దవడ ఎముకతో వెయ్యి మంది ఫిలిష్తీయులను హతమార్చి కుప్పలుగా పేర్చేటువంటి వాడు. సంసోను మూడు వందల నక్కలను పట్టుకున్నాడండి. మనలో కనీసం పది వీధి కుక్కలను పట్టుకోలేమండి మనం. పది వీధి కుక్కలని ఒకేసారి మీద పడితే ఎదిరించలేం. అటువంటిది సంసోను మూడు వందలు మూడు వందల నక్కలని పట్టుకుని ఒకదానికి ఒకటి తోక జతేసి ముడేసి కట్టినటువంటి వాడుకున్నాడు. సంసోనును చూచి ఆనాటి ఫిలిష్తీయులు హడలెత్తిపోయారు, భయపడిపోయారు, ఎంతగానో భయపడిపోయారు. ఎలాగోను అతనిని హతమొందించగలం, ఎలాగోను అతడిని బలహీనుడిగా చేయగలము అనేటువంటి రీతిలో వారు ఆలోచించి ఉన్నారండి. ఏ రకంగానూ అతడిని బలహీనపరచలేకపోయారు. కాబట్టి సంసోను యొక్క శక్తిని బట్టి ఫిలిష్తీయులు హడలెత్తిపోయారు. ఎంత బలవంతుడండి, ఎంత గొప్పతనం! మరి ఇంత శక్తి ఎక్కడి నుండి వచ్చింది సంసోనుకు? దేవుడే ఇచ్చాడు. దేవుడే అతన్ని ఏర్పరచుకున్నాడు. సంసోను విషయమై దేవునికి ఒక గొప్ప సంకల్పం ఉన్నది. సంసోను విషయమై దేవునికి ఒక గొప్ప ప్రణాళిక ఉండి ఉన్నది. బానిసత్వంలో ఉన్నటువంటి తన ప్రజలను విడిపించుట కొరకై దేవుడు సంసోనును నాయకుడిగా ఏర్పరచుకుని ఉన్నాడు. బానిసత్వంలో ఉన్నటువంటి తన ప్రజల కొరకు ఒక న్యాయాధిపతిగా దేవుడు సంసోనును ఎన్నుకుని ఉన్నాడు. ప్రజలకు నీతిని న్యాయమును వివరించేటువంటి వ్యక్తిగా ఉండినట్లు సంసోనును దేవుడు ఏర్పరచుకున్నాడు కదండి. దేవుడు ఆ రీతిగా సంసోనును బలపరిచి తీర్చిదిద్దాడు. ఈరోజు చూడండి, దేవుడు మన జీవితాల్ని ఎలాగైనా నిలబెట్టి ఉన్నాడు కదండి. దేవుడు మన జీవితాల్ని ఎన్ని రకాలుగా ఆశీర్వదించి ఉన్నాడు. ఒక అసాధారణమైనటువంటి స్థితిలో మనల్ని నిలబెట్టి ఉన్నాడు. మనము ఒకప్పుడు పెంట మీద ఉండేటువంటి జీవితాలు ఈరోజు మనము అన్ని రకాలుగా అభివృద్ధి చెందినటువంటి వారిగా ఉన్నాం. తినడానికి ఏమీ లేనటువంటి వారం ఈరోజు చక్కగా తినగలుగుతుంటున్నాం. ఒకప్పుడు అప్పులు అప్పులు అంటూ అందరి ఇళ్లకు చుట్టూ తిరిగినటువంటి వారం కదండి. ఈరోజు మనకి సమృద్ధి కలిగి ఉన్నది. ఒకప్పుడు గౌరవము లేనటువంటి వారము ఇప్పుడు గౌరవము కలిగిన వారిగా ఉన్నాం. వీధుల వంటి వెళ్తున్నప్పుడు నమస్కారం అండి అని మనకు ఒకరు చెప్తున్నారంటే అది ఎవరిని బట్టి వచ్చింది? మనల్ని బట్ట కానే కాదు, మనము అయితే కాదు. అది దేవుని యొక్క కృప, అది దేవుని యొక్క సంకల్పము, అది దేవుడు మనల్ని ఏర్పరచుకుని దేవుడు తన పిల్లలుగా మనల్ని చేసుకునడం ద్వారా మనకు కలిగినటువంటి ఆధిక్యత కదండి. ఒకప్పుడు ఏమీ లేని వారము దేవుని కృపను బట్టి ఇప్పుడు ఇంత ఆధిక్యతకరమైనటువంటి బ్రతుకును మనము సంపాదించుకున్నటువంటి వారం. ఈ స్థితి ఎవరి ద్వారా వచ్చింది? ఈ ఆశీర్వాదములు, ఈ కృప, ఈ బలము, ఈ నెమ్మది, ఈ గౌరవ ప్రభావములు మనకి ఎవరి ద్వారా వచ్చినాయండి? దేవుని ద్వారా మనకు వచ్చినాయి. దేవుడు మన స్థితులను మార్చాడు, దేవుడు మన చేతులను పట్టుకున్నాడు, దేవుడు మనల్ని బలపరిచాడు, దేవుడు గౌరవ ప్రభావములతో మనల్ని నింపి ఉన్నాడు. కాబట్టి మన జీవితము మార్చబడింది. సంసోను జీవితాన్ని మనం పరిశీలన చేస్తున్నప్పుడు సంసోనుకు అంత ఆధిక్యత, సంసోనుకు అంత బలము, సంసోనుకు అంతటి నాయకత్వ విధానము ఎక్కడి నుండి వచ్చింది? సంసోను తల్లిదండ్రులు ఎవరైనా నాయకుల? సంసోను యొక్క తల్లిదండ్రులు ఎవరైనా బలవంతుల? సంసోను బ్యాక్గ్రౌండ్ చూస్తే ఒక సామాన్యమైనటువంటి బ్యాక్గ్రౌండ్.
సంసోనులో బలము అతనిదైతే కాదు, అది దేవుని యొక్క బలము. సంసోను చేసేటువంటి అసాధారణ కార్యాలు సంసోను యొక్క గొప్పతనము కాదు, అది దేవుని యొక్క గొప్ప కార్యాలు. దేవుని కార్యాలు, దేవుని యొక్క బలమైనటువంటి కార్యాలు సంసోను వెనక ఉన్నాయని సంసోనును బట్టి మనకు అర్థమవుతుంది. పిల్లలు, మనల్ని కూడా లోకము చూస్తుంటున్నప్పుడు లోకమునకు అర్థమవుతుంది, వీరు దేవుణ్ణి బట్టి ఈరోజు ఈ స్థితిలో ఉన్నారు అని. మనమైతే దానిలో గ్రహించలేకుండా ఉంటున్నాం, కానీ లోకానికి అర్థమవుతుంది. మెట్టుకు పిల్లరా, ఇటువంటి ఉన్నతమైనటువంటి జీవితంలో ఉండగా సంసోను ఒక తప్పటి అడుగు వేసి ఉన్నాడు. పాపములో పడిపోవటము, తనకు దేవుడిచ్చేటువంటి సంకల్పమును, పనిని, నిశ్చయతను మర్చిపోవటం సంసోనులో మనము చూస్తుంటున్నాం. అతడు చేసేటువంటి వేశ్యా సాంగత్యము దేవుని దృష్టికి విరోధమైనది. తన గురిని, తన లక్ష్యాన్ని, దేవుని నడిపింపును మర్చిపోయి నడిచేటువంటి వ్యక్తిగా సంసోను కనబడుతుంటున్నాడు. దెలీలా అనబడే స్త్రీతో వ్యామోహంలో పడి ఆమె దగ్గరికి వెళ్ళిపోయినాడు. అంతకుముందు మరొక స్త్రీ వేశ్య దగ్గరికి వెళ్ళి ఉన్నాడు. ఈ రకంగా సంసోను దేవుని కట్టడలను మర్చిపోయి, దేవుడు తనను ఏర్పరచుకున్నటువంటి పనిని మర్చిపోయి కాని పనులో, పాప పనుల్లో పడిపోయినాడు. పిల్లరా, పిమ్మట అతని జీవితము చితికిపోవటం మనకి తెలుసు. దెలీలాతో సహవాసం చేయగా ఆమె అతడిని తన తొడ మీద పండుకొని పెట్టుకుని ఫిలిష్తీయులను పిలిపించి అతని యొక్క జుట్టును క్షౌరము చేయించేసింది. దేవుని యొక్క ఆత్మ పూర్తిగా అతనిలో నుండి వెంటనే తొలగిపోయినది. ఇక్కడ నిలబడి ఒక విషయాన్ని గ్రహించండి. సంసోను ఎక్కడ పరుండి ఉన్నాడు? దెలీలా ఒడిలో. దేవుడు తను ఏర్పరచుకున్నటువంటి పనిని, సంకల్పాన్ని, దేవుని చిత్తాన్ని మర్చిపోయి సంసోను దెలీలా ఒడిలో పండుకున్నాడు. క్షవరమైపోయినది. పిల్లరా, ఈరోజు మనము కూడా గ్రహించగలిగితే మన జీవితాలు లోకములో ఉంటున్నాయండి. దేవుడు మనల్ని దీవించిన పిమ్మట, తన బలముతో నింపిన పిమ్మట మనం ఎక్కడ ఉంటున్నాం? లోకములో ఉంటున్నాం. కాబట్టి లోకములో మనకి నాశనమే. లోకములో మనము దేవుని కృపలో నుండి వైదొలగిపోవడమే తప్ప మనకి మరొకటి లేదు. చివరికి ఇటువంటి పరిస్థితులలో సంసోనును బంధించారు ఫిలిష్తీయులు, తీసుకుపోయారు, చెరలో వేశారు, కళ్ళు పీకేశారు, కళ్ళు పీకేశారండి.
ఎంత దుర్భరమైనటువంటి పరిస్థితి. అతని చెరలో పెట్టి అతనిని తిరిగలి విసురువానిగా పనిలో పెట్టుకున్నాడు. సంసోను కన్నీరు కారుస్తున్నాడు. సంసోను ఇప్పుడు దుఃఖపడుతుంటున్నాడు. సంసోను పరిస్థితి కింద పాదాల కింద భూమి బద్దలైపోయినట్టుగా అయిపోయినది. ఒకప్పుడు ఫిలిష్తీయులని గడగడలాడించేటువంటి వ్యక్తి, ఒకప్పుడు ఘనమైనటువంటి కార్యములను చేసేటువంటి వ్యక్తి, ఒకప్పుడు బలమైనటువంటి కార్యాలు చేసేటువంటి వ్యక్తి ఇప్పుడు చెరలో ఉన్నాడు, గుడ్డివాడిగా మారిపోయాడు. ఇప్పుడు తిరుగులు విసిరేటువంటి దాసుడుగా, బానిసగా మారిపోయాడు. ఎందుకు వచ్చింది ఇటువంటి పరిస్థితి? సంసోను చేసుకున్నటువంటి పాపములు. పిల్లలు, ఈరోజు దేవుడు మనల్ని దీవించి బాగు చేస్తే మనము మన మనస్సును, మన శరీరములో ఉన్నటువంటి వ్యర్థతలను మనం విసర్జించకుండా, సంపూర్ణమైనటువంటి దేవుని కృపలో నిలిచి ఉండకుండా, మనము చేస్తున్నటువంటి పనికిమాలినటువంటి పనులు, తుచ్చమైనటువంటి ఆశలు మనల్ని ఏం చేస్తున్నాయో గమనించారా? మనము చేసేటువంటి పనులు కొన్ని కొన్నిసార్లు దేవునికి మహిమ కలిగించట్లేదు. దేవుని యొక్క సంఘాలు పాడైపోతున్నవి, విశ్వాసులు చెదిరిపోతుంటున్నారు, సేవకుల పరిస్థితి, సేవకుల కుటుంబాలు దేవుని సన్నిధిలో సరిగ్గా ఉండకపోవడాన్ని బట్టి సంఘాలు సంఘాలు చెడిపోతున్నటువంటి రోజుల్లో ఈ రోజుల్లో మనం ఉన్నామండి. ఎంత దుఃఖకరమైనటువంటి విషయము. దేవుడు ఏర్పరచుకుని, దేవుడు దీనులని ఘనమైనటువంటి వారిగా నిలవబెట్టి సంఘాలను ఇచ్చి బలపరిచి సేవ జరిగించండి అని నడిపిస్తూ ఉంటే ఏ రీతిగా మనం ఉంటున్నాం? దేవునిని బాధ పెట్టేవారిగా ఉంటున్నారు కొందరు, దేవుని సంకల్పాలను ఎరగని వారిగా ఉంటున్నారు కొందరు, కొందరు తమ శరీరం యొక్క మనసు యొక్క ఇష్టములను నెరవేర్చుకుంటున్నటువంటి వారిగా కొందరు ఉంటున్నారు, కొందరు దాసులుగా పాపములో ఉంటున్నారు, కొందరు ఆధ్యాత్మికమైనటువంటి గుడ్డితనములో ఉంటున్నారు. ఈ రీతిగా చితికిపోతుంటున్నామండి. ఈ రీతిగా దేవునికి దూరం అయిపోతుంది. పిల్లరా, ఈరోజు దేవుని వర్తమానం వింటూ మీలో ఎవరైనా దేవుని మార్గముల నుండి తప్పిపోతే సంసోనులాగా మీరు ఉన్నట్లయితే ఆలోచించండి. సంసోను తన గమ్యాన్ని మరచి, తన గురిని మరచి చెడిపోయినటువంటి రీతిగా ఉన్నట్టుగా మనము కూడా అలా ఉన్నామా? గ్రహిద్దాం. అటువంటి పరిస్థితులలో సంసోను తిరిగి దేవుని కృపను వేడుకుంటున్నాడు. దేవుని వేడుకుంటున్నాడు. ఎలా అంటున్నాడు? ప్రభువా ప్రభువా అని కన్నీళ్లు కారుస్తున్నాడు. సంసోను గుండులు బాదుకుంటూ కన్నీరు కారుస్తూ దుఃఖమైనటువంటి స్వరముతో ఎలుగెత్తి అరుస్తూ ఆ చీకటి కోపములో కేకలు వేస్తున్నాడు. ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకో, దయచేసి ఒక్కసారి జ్ఞాపకం చేసుకో, దయచేసి ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకొని కళ్ళు లేనివాడిగా కబోదిగా చీకటి కూపములో ఉంటూ ఏడుస్తూ ప్రార్థన చేస్తున్నాడు. దేని కొరకు తెలుసా అండి? ఈసారి కళ్ళు ఇవ్వమని కాదు, ఈసారి మరొకటి మరొకటి ఇవ్వమని కాదు, నన్ను బలపరచుము అని.
తిరిగి బలపరచుమని. నేను బలహీనుడనైపోయాను, నేను నా గమ్యాన్ని మరచి ఈరోజు ఇలా అయిపోయాను, ఈరోజు నా పరిస్థితి చితికిపోయింది, నేను బలహీనుడనైపోయాను, తిరిగి నన్ను బలపరచు అని అడుగుతుంటున్నాడండి. ఎంతగా దుఃఖపడుతూ అడుగుతున్నాడు, ఎంతగా వేదన పడుతూ అడుగుతున్నాడు. అతని ప్రార్థనలో అతని యొక్క వేదన కనపడుతున్నది. అతని యొక్క ప్రార్థనలో దేవుని బలమును కోరుకోవడం కనపడుతుంది. తిరిగి దేవుని దర్శనాన్ని కోరుకోవడము మనము చూస్తుంటున్నాం. తిరిగి దేవుని కృపను కోరుకోవడం మనం చూస్తుంటున్నాం. అంటున్నాడు, దయచేసి అంటున్నాడు, దయచేసి, దయచేసి. అనేక మారుళ్ళు దేవుడు బలపరిచినప్పుడు దాని యొక్క బలము తెలియలేదు. దేవుడు తోడు ఉన్నప్పుడు దేవుని యొక్క కృప తెలియలేదు. ఎప్పుడైతే చితికిపోయాడో సంసోనికి అప్పుడు అర్థమైంది తన పరిస్థితి ఎటువంటిదో అని. దయచేసి నన్ను బలపరచమంటున్నాడు. బలము కొరకు మొరపెడుతున్నాడు. ఈరోజు నీ జీవితంలో నువ్వే స్థితిలో ఉన్నా కానీ ఇట్టి ప్రార్థన నువ్వు చేయగలిగితే, ఇట్టి మొర్ర నువ్వు దేవుని దగ్గర పెట్టగలిగితే, ఇట్టి విజ్ఞాపనను చేయగలిగితే, ఇట్టి కన్నీళ్ళు నువ్వు కూడా విడవగలిగితే బాగుంటుందని నేను ఆయన పక్షముగా మీకు తెలియజేస్తుంటున్నాను. ఈ యొక్క సారాంశము, ఈ వర్తమానం యొక్క సారాంశం కూడా అదే. దేవుణ్ణి బలపరచమని అడగండి. ఏ స్థితిలో ఉన్నావో, ఎక్కడ పడిపోయావో, ఏ స్థితిని కోల్పోయావో, ఏ ఆధిక్యతను కోల్పోయావో, ఏ పిలుపును నువ్వు కోల్పోయావో, ఏ దర్శనాన్ని కోల్పోయావో, ఏ స్థితిలో నువ్వు పడిపోయినావో, ఏ చీకటిలో ఉన్నావో, ఆ స్థలములో నుండి లేచుట కొరకు నీవు దేవుని బలపరచమని అడుగు. ఒక్కసారి నన్ను బలపరచమని అడుగు. ఒక్కసారి నువ్వు అడుగు దేవుణ్ణి బలపరచమని. ప్రభువా, తిరిగి నీ దర్శనాన్ని నాకు ఇయ్యి, తిరిగి నీ వాక్కును నాకు పంపించు, తిరిగి నీ కృపతో నన్ను జ్ఞాపకము చేసుకో. దావీదు అంటున్నాడు, నీ కృప చొప్పున నన్ను జ్ఞాపకము చేసుకో అని. నీవు కూడా అడగగలిగితే ప్రియుల మిత్రులరా, దేవుడు మిమ్మల్ని బలపరుస్తాడు. కాబట్టి సంసోను చేస్తున్న ప్రార్థనలో, వేదనలో నన్ను బలపరచుము, ఈసారి మాత్రమే నన్ను బలపరచు, నేను నా జీవితాన్ని సరి చేసుకుంటాను, నా జీవితానికి పరమార్థమును సమకూర్చుకుంటాను, నా జీవితానికి ఒక అర్థాన్ని సమకూర్చుకుంటాను, ఈసారి మాత్రం నన్ను బలపరచని వేడుకుంటున్నాడు. దేవుడు అతను బలపరిచాడండి. చెయ్యి దాటిపోయిన దీన స్థితిలో చేసే ప్రార్థన, ఆరాధన మన దేవుడు స్వీకరించే దేవుడు. మిత్రులారా, వింటున్నారా? ఆయన త్రోసిపుచ్చాడు. మీ ఎడల తన కృపను అమితంగా చూపుతాడు. సంసోనును దేవుడు తిరిగి బలపరిచాడు తన జీవితాన్ని సరిచేసుకుంటాను అన్నప్పుడు. చూడండి, ఫిలిప్పీయులకు రాసేటువంటి పత్రిక నాలుగవ అధ్యాయము పదమూడవ వచనములో ఇలాగున రాయబడి ఉంది, నన్ను బలపరచువాని యందే నేను సమస్తమును చేయగలను. పౌలు గారు అంటున్నాడు, నన్ను బలపరిచేవాని యందు నేను సమస్తాన్ని చేయగలను. నీవెక్కడైతే పడిపోయావో, ఎక్కడైతే ఓడిపోయావో, ఎక్కడైతే బలహీనుడయ్యావో, ఏ సంఘములో అయితే నువ్వు చెడ్డ పేరు తెచ్చుకున్నావో, ఏ ఊరిలో అయితే నువ్వు చెడ్డ పేరు తెచ్చుకున్నావో, ఏ స్కూల్లో అయితే నువ్వు చెడ్డ పేరు తెచ్చుకున్నావో, ఏ ఉద్యోగ స్థలంలో అయితే నువ్వు చెడ్డ పేరు తెచ్చుకున్నావో, ఏ ఇంటిలో అయితే నువ్వు చెడ్డ పేరు తెచ్చుకుని ఉన్నావో, బలహీనుడవయ్యి తిరిగి నువ్వు దేవుణ్ణి నన్ను బలపరచమని అడుగు. నిన్ను ఆయన బలపరుస్తాడు. అక్కడే నువ్వు సమస్తమును చేయగలవు. నిన్ను దేవుడు తప్పకుండా బలపరుస్తాడు. నువ్వు దేవుని కృపను కోరు. ఈరోజు నేను దేవుని వాక్యాన్ని అందిస్తున్నాను, మీరు వింటున్నారు. నేను కూడా బలహీనుడనై అనేక మారులు దేవుని కృపలో నుండి వైదొలిగిపోయానండి. కానీ చేయరాని పను పనులు ఎన్నో చేశాను, బలహీనుడనైపోయాను. అటువంటి టైంలో నేను ఎంతో కన్నీళ్ళు కార్చాను. ప్రభువా, నువ్వు నన్ను ఏర్పాటు చేసుకున్న విధానం ఏంటి? నీ దర్శనం ఇచ్చినటువంటి విధానం ఏంటి? నీ సంకల్పాలు నా దగ్గర నా పైన ఏ రీతిగా ఉన్నవి? వాటన్నిటిని పాడు చేసుకున్నాను. దయచేసి నన్ను జ్ఞాపకం చేసుకో, నన్ను ఒక్కసారి జ్ఞాపకం చేసుకో, నన్ను ఒక్కసారి జ్ఞాపకం, ఈసారి మాత్రం నన్ను జ్ఞాపకం చేసుకో, నన్ను బలపరచు అని నేను అడుగుతూ వస్తున్నా, నేటికి అడుగుతూ వస్తున్నా. ఆయన దినదినము ఎంత కృప కావాలో, ఎంత బలము కావాలో అనుగ్రహిస్తూ నడిపిస్తున్నాడు. దేవుని ఆత్మ మన బలహీనతలను చూసి సహాయం చేసేది కానీ మనల్ని వేరేగా చూసేది కాదు. లోకము మిమ్మల్ని మీ బలహీనతలను బట్టి వేరేగా చూడవచ్చు, మిమ్మల్ని దూరం పెట్టవచ్చు. కానీ నీ బలహీనతలను నువ్వు దేవుని దగ్గర ఒప్పుకొని దేవుని కృప కొరకు కనిపెట్టగలిగితే ఆ బలహీనతలను విడిచిపెడతానని తీర్మానము తీసుకొని ఈసారి నన్ను బలపరచమని నీవు అడిగితే నిన్ను ఆయన త్రోసివేయడు, వెక్కిరించడు. దేవుడు తన సమస్తమైనటువంటి కృపలతో మిమ్మల్ని నింపునుగాక. ఆమేన్. Praise the Lord.
నా పేరే తెలియని ప్రజలు ఎందరో ఉన్నారు. నా ప్రేమను వారికి ప్రకటింప కొందరే ఉన్నారు. నా పేరే తెలియని ప్రజలు.